మొబైల్ ఫోన్ వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. శక్తివంతమైన విద్యుత్ అయస్కాంత తరంగాలను విడుదల చేయును అందుకొనురో. అవి గాలిలో కాంతి వేగంతో ప్రయాణించును, వాటిని ప్రత్యక్షంగా కళ్ళతో చూడలేవురో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. మాయమైపోయిన పుస్తకాలు, వాటిని చదివేవారే కరువయ్యారు, గ్రంథాలయాలు విలవిలరో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. రోజంతా మొబైల్ ఫోను దెబ్బ తినెను వారి కళ్ళురో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. బండి నడిపేటప్పుడు మొబైల్ ఫోనే ఎన్నో ప్రమాదాలు మరణాలు జరిగినురో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. అందరికీ ఎంతో మక్కువ మొబైల్ ఫోన్ అంటే, ఒక్కొక్కరికి ఒకటి రెండు రో. అవి ఎంత దూరమైన సమాచారం పంపించును అందుకొనురో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. పిల్లవాళ్లకు అన్నం తినిపించాలంటే దగ్గర ఉండాల్సిందే మొబైల్ ఫోను. ఆటలన్నీ మొబైల్ ఫోన్లనే, ఆట మైదానం ఖాళీరో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. అన్న పానీయాలు లేకున్నా జీవిస్తారేమో, జీవితమే మొబైల్ ఫోను అంటారేమో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. ఎన్నో యాప్స్ మొబైల్ ఫోన్లో, ఎన్నో డిజిటల్ లావాదేవీలు, మరెన్నో ఆన్లైన్ గేమ్స్ రో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. ఎక్కువసేపు చదవద్దురో మొబైల్ ఫోన్లో, పుస్తకాలను చదివి కళ్ళను కాపాడుకో, గ్రంథాలయాలన్నీ కలకలలాడించురో. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. రాత్రి పగలు మొబైల్ ఫోనే మర్చిపోయాడు చుట్టూ ఉన్నవారిని, చివరకు సర్వం మొబైల్ ఫోనే నంటాడు. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. అమ్మలారా తల్లులారా దూరం పెట్టండి మొబైల్ ఫోను పిల్లలకు, వారి ఆరోగ్యం కాపాడండి, వారి చదువును బాగు చేయండి. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. సంస్కారం కోల్పోతున్నారు. వచ్చెనురో మొబైల్ ఫోను, వింతలు చూడరో ఎన్నెన్నో, ప్రపంచమే అరచేతిలో. వద్దురో మొబైల్ ఫోను బండిని నడిపేటప్పుడు, వద్దురో మొబైల్ ఫోను చదువుతున్నప్పుడు, వద్దురో మొబైల్ ఫోను పనిలో ఉన్నప్పుడు, వద్దురో మొబైల్ ఫోను భోజనం చేసేటప్పుడు.
అవసరమైనప్పుడు వాడురో మొబైల్ ఫోను, అది నీకు మంచిదిరో.